హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel S T R gallery. ఈరోజు వీడియోలో సకినాలు చూపించబోతున్నానండి. తెలంగాణలో సంక్రాంతి పండగకి ఖచ్చితంగా ఇవి చేసుకుంటారు కదా అందరూ, మరి ఎలా తయారు చేసుకుంటారు అనేది చూపించబోతున్నాను. చాలా చాలా బాగుంటాయండి, అందరూ ఇష్టంగా తింటారు. తెలంగాణలో Pindi vantalu అంటే సకినాలు, గారెలు, అరిసెలు ఇలా చేసుకుంటూ ఉంటాం కదా. మరి ఎలా చేయాలో చూద్దాం పదండి. సకినాలు అయితే ముందుగా ఐదు కేజీల రేషన్ బియ్యం తీసుకొని నైట్ అంతా నానబెట్టుకున్నానండి. కడిగి నానబెట్టుకున్నాక పొద్దున్నే లేచి మనము ఇవి ఎప్పుడు చేస్తామో అప్పుడే ఫ్రెష్గా మరాడించుకోవాలండి వీటిని. మార్నింగ్ లేచి స్ట్రెయిన్ అవుట్ చేసుకొని రైస్ని ఇలా అయితే మరపట్టించుకున్నాను. ఇప్పుడు కాటన్ బెడ్షీట్ ఉంటుంది కదండి ఇంట్లో, ఆ బెడ్షీట్ మీద ఈ పిండిని వేసి కేజీకి మనం ఐదు కేజీల రైస్ తీసుకున్నాం కదా, ఒక కేజీకి వచ్చేసి పావు కిలో నువ్వులు యాడ్ చేస్తాము. సో ఐదు కేజీలకి వన్ అండ్ హాఫ్ కేజీ నువ్వులు అయితే వేసాము. తర్వాత ఒక యాభై గ్రాముల వరకు వాము అయితే వేసామండి, అజ్వైన్ అంటాం కదా. తర్వాత తగినంత ఉప్పు వేసుకొని బాగా కలిపి డబ్బాలో ఎత్తి పెట్టుకున్నాము. మనకి ఎంత కావాలో అంతే పిండిని కలుపుకుంటూ మన కాటన్ బెడ్షీట్ మీద ఇలా వాటర్ పోసుకొని పిండిని కలుపుకొని కాటన్ బెడ్షీట్ మీద సకినాలు చుట్టుకోవడమే అండి. చాలా చాలా బాగుంటాయండి ఈ సకినాలు. అయితే మేము టీలో నానబెట్టుకొని తింటాము, లేదు అంటే టమాటా కర్రీ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. టమాటా కర్రీలోకి అద్భుతంగా ఉంటాయి ఈ సకినాలు. లేదు అంటే ఊరికే కూడా తినొచ్చు, చాలా బాగుంటాయండి. మీలో ఎంతమంది ఇలా తింటారనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. మేమైతే చిన్నప్పుడు ఈ సకినాలు పోయడానికి చుట్టుపక్కల ఇంటి ఆంటీ వాళ్ళ ఇంటికి అలా వెళ్ళి ఇరుగు పొరుగు వాళ్ళం హెల్ప్ చేసుకునే వాళ్ళం అన్నమాట. ఎందుకంటే Pindi vantalu అనేవి ఎక్కువ క్వాంటిటీలో చేస్తాం కదా. ఇలా ఇరుగు పొరుగు వాళ్ళు నలుగురు ఐదుగురు కలిసి ఇలా చేసుకుంటూ ఉంటాము అందరం కలిసి. బాగుంటుంది కదండి అలా చేసుకుంటే. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా కొంచెం పిండిని చూసుకో తీసుకుంటూ చుట్టుకోవడమే అండి సకినాలు. ఒకవేళ ప్రాక్టీస్ లేకపోయినా కూడా ఈ చెద్దరి మీద నాలుగైదు సార్లు వేస్తే ఈజీగా వచ్చేస్తాయండి. మేమైతే ముందుగా ఫస్ట్ చేసిన సకినాలకి ఇలా పసుపు కుంకుమ బొట్టు అయితే పెట్టి గౌరమ్మలాగా పెడతాము. చూసారా, అన్నీ ఇదే విధంగా పోసుకోవాలండి. సకినాలు మొత్తం ఒకటేసారి పోసుకోవాలి పిండిని, ఎందుకంటే ఇవి ఆరడానికి కాస్త టైం పడుతుంది. అందుకోసమని అన్నీ ఒకటేసారి పోసుకోవాలి. ఎందుకంటే మనం అది తడిపిండి కదండి, ఈ తడి అనేది చెద్దరికి అలా అంటుతుందన్నమాట. ఇప్పుడు సకినాలు ఆరాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి కాల్చుకోవడమే అండి. చూసారా ఎంత బాగా ఉన్నాయో సకినాలు అయితే, చాలా బాగా ఉన్నాయి కదండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది, చాలా బాగుంటాయండి. మేమైతే వీటిని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేసి టీలో వేసుకొని తినేవాళ్ళమండి చిన్నప్పుడైతే, చాలా బాగుండేది. చూసారా, ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఈ ఒక పది పదిహేను వరకు ఇలా ప్లేట్ మీద సకినాలు పెట్టుకొని ఇలా కాల్చుకోవడమే అండి. Medium flow medium flame to high ఫ్లేమ్లో కాల్చుకోవాలి ఈ సకినాలు. ఇలా కాలిందని ఎలా తెలుస్తుంది మనకు అని అంటే, వేసినప్పుడు నురుగు వచ్చింది కదండి, కాలాక సౌండ్ ఆగిపోతుంది, ప్లస్ నురగ కూడా తగ్గిపోతుంది. అప్పుడు మనకు సకినాలు కాలినాయి అని అర్థం. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి సకినాలు, చాలా చాలా బాగుంటాయి. మరి వీడియో ఎలా ఉందనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. మీలో ఎంతమంది ఈ సకినాలు చేసుకుంటారు, ఎలా తింటారు, ఎలా ఎంజాయ్ చేస్తారు అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. చాలా చాలా బాగుంటాయి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.